ఏపీలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి అదే మూడు పార్టీల పొత్తును తెలంగాణలో కొనసాగించడంపైన బీజేపీకి ఏమాత్రం ఇష్టం లేదనే వాదన వినిపిస్తోంది. తెలంగాణలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు టీడీపీ దూరంగా ఉంది. బీజేపీ కేవలం జనసేన పొత్తుతో ఎన్నికల్లో పోటీ చేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలిచిన బీజేపీ భవిష్యత్తుపైన ఆశలు పెంచుకుంటోంది. ఇదే సమయంలో తెలంగాణలో బీజేపీ జనసేన మైత్రిపైన పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో తెలంగాణలో బీజేపీ టీడీతో కలుస్తుందా లేదా అనే సందేహం మొదలైంది. కొండగట్టు ఆంజనేయ స్వామికి మొక్కులు చెల్లించుకునేందుకు వెళ్లబోయే ముందు పవన్ పార్టీ కార్యకర్తలతోనూ అభిమానులతోనూ మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీ జనసేన పొత్తు కొనసాగుతుందని చెప్పుకొచ్చినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన విధంగానే ఈ రెండు పార్టీలు తిరిగి పొత్తులో కొనసాగించాలని నిర్ణయించినట్టు కనిపిస్తోంది. బీజేపీ జనసేన పొత్తులో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిచింది. ఇక ఏపీలో టీడీపీతో పొత్తు ఉన్నా తెలంగాణలో బీజేపీ జనసేన మధ్య మాత్రమే పొత్తు ఉండే అవకాశం కనిపిస్తోంది. త్వరలో తెలంగాణలో గ్రేటర్ హైదరాబాద్ తో పాటు పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. బీజేపీకి ఓట్లు సీట్లు పెరగటంతో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పక్కా వ్యూహాలతో ముందుకెళ్లాలని భావిస్తోంది. బీఆర్ఎస్ రాజకీయంగా బలహీనపడుతున్న వేళ తాము ఆ స్థానంలో బలపడాలనేది బీజేపీ వ్యూహంగా కనిపిస్తోంది. దీంతో టీడీపీతో కలవటం కంటే పవన్ తో మాత్రమే పొత్తుతో వెళ్లాలని భావిస్తున్నట్టు సమాచారం. ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో ఏపీ తరహాలోనే మూడు పార్టీలు తెలంగాణలో కలుస్తాయా లేదా అనేది బీజేపీ టీడీపీ నుంచి స్పష్టత రావాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.